Telangana రాష్ట్రంలో విద్యా వ్యవస్థ అంతా కూడా కుంటుపడిపోతుంది. ఎందుకు కుంటుపడిపోతుంది అంటే ఏదైతే విద్యాశాఖలో మరి వీళ్ళంతా కూడా ఎక్కడ కూడా విద్యా వ్యవస్థ మీద వీళ్ళు కేంద్రీకరించడం లేదు, దాని మీద దృష్టి సాధించడం లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రిని ఆయన దగ్గరనే ఉంచుకున్నాడు. దాని మీద ఇప్పుడు కూడా రివ్యూ పెట్టిన దాఖలు లేవు. ఎక్కడ కూడా గురుకులాలను, స్కూళ్ళను, కాలేజీలను ఇంకేదో ఇంకేదో ఆయన స్వయంగా వెళ్ళి పరిశీలించిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. సో ఈ పరిశీలన అనేది మరి జరగకపోవడం వల్ల కూడా అక్కడ పూర్తి మొత్తంలో మరి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అక్కడ ఉన్నటువంటి అధికారులు. చాలా వరకు చూసినాం మన గురుకులాల్లో జరుగుతున్నటువంటి ఆత్మహత్యలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రమాదకర రీతిలో జరిగినటువంటి ఏదైతే మరణాలు కావచ్చు, అదేవిధంగా పాము కాట్లు కావచ్చు, ఏదైతే విషంతో కూడినటువంటి ఆహారం తిని హాస్పిటల్ పాలైనటువంటి అంశాలు కూడా కావచ్చు. ఫుడ్ పాయిజన్లు ఎన్నిసార్లు జరిగినాయండి ఈ రెండేళ్ల కాలంలో? అనేక సార్లు, నెలకు 3-4 సార్లు జరుగుతూనే ఉన్నాయి. అయినా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీని మీద ఎక్కడ కూడా సీరియస్ యాక్షన్ తీసుకోలే. నా మాత్రంగా ప్రెస్కు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, ఇచ్చిపెట్టిండు. ఎక్కడ కూడా అధికారులు ఎక్కడ కూడా పర్యవేక్షించి మరి భోజనం ఎట్లా తింటున్నారు, అక్కడ భోజనం నాణ్యత ఉన్నదా లేదా, ఫుడ్ సరిగ్గా ఉడుకుతుందా లేదా, లేకపోతే కూరలు మంచుకుంటున్నాయా, కూరగాయలు మంచుకుంటున్నాయా, అవన్నీ కూడా పరిశీలించాల్సిన అవసరం మరి ప్రభుత్వం మీద ఉంటుంది. ఎక్కడ విద్యార్థులకు ఏమైనా కూడా మీరు రేవంత్ రెడ్డిని ఎందుకు తిడతారంటే 100% అంటారు, 100% క్వశ్చన్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ముఖ్యమంత్రి ఈ ఓల్ అండ్ స్టేట్ తెలంగాణకు ఆయనే అధికారి. ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణకి ఇప్పుడు ఉన్నటువంటి యజమాని ఎవరంటే రేవంత్ రెడ్డి. ఆయననే బాధ్యుడు. ప్రతి సంఘటనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డే బాధ్యుడు. అంటే ప్రతిది ఆయన చూడలేడు కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రతిదీ వచ్చి ఆయన పట్టించుకోలేడు కదా అంటే పట్టించుకోవాల్సిన అవసరం ఆయన మీద ఖచ్చితంగా ఉంటుంది. ఆయన పైసలకు ఆశపడి ఎవరు ఓట్లేయలే ఇక్కడ, ఆయన ఏదో వేస్తాడని ఓట్లేసిర్రు. సో ఖచ్చితంగా ఆయన మీద ఆ బాధ్యత ఉంటుంది, పట్టించుకోవాలి. విద్యార్థులందరూ కూడా మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలి. విద్యాశాఖ మంత్రిని ఎందుకు నియమిస్తలేడు మరి? విద్యాశాఖ మీద ఆయన ఫుల్ టైం మినిస్టర్, నేనైతేనే అర్హుణ్ణి, నేనైతేనే మంచిగా పాలిస్తా విద్యాశాఖనని అనేక సార్లు చెప్పిండు. మరి విద్యార్థులు చచ్చిపోతున్నారు, పసిమొగ్గలన్నీ కూడా రాలిపోతున్నాయి, ఎడవేణి ముఖ్యమంత్రి? తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విద్యార్థుల మీద అధిక దోపిడీని ఎక్కడ కూడా ఎందుకు అరికడతలేడు? ఫుడ్ పాయిజన్లు అవుతున్నాయి, మరోపక్క పాము కాట్లు అవుతున్నాయి, మరోపక్క అపరిశుభ్రత వాతావరణంలో విద్యార్థులంతా కూడా అనారోగ్యానికి గురవుతున్నా కూడా ఈ ముఖ్యమంత్రి ఎందుకు స్పందిస్తలేడు? ఈ విద్యాశాఖ ఎందుకు నిద్రపోతున్నాడా? ఒకసారి చూద్దాం. ఇక్కడ ఒకసారి సిగ్గుపడాల్సిన అంశం ఇది. చిన్న చిన్న పిల్లలు ఉంటారు ఎక్కడ అంగన్వాడీ స్కూల్లో, నీళ్ళ బిందెల ఎలుక పడ్డదట. ఎలుకాచి ముఖ్యమంత్రి ఇస్తాడా అంటే ముఖ్యమంత్రి ఎలుక తీయాల్సిన అవసరం లేదు. వాళ్ళ పర్యవేక్షణ లోపం ఉండవడం వల్లనే ఇలాంటి నిర్లక్ష్యాలు జరుగుతున్నాయి, ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయి. ఇక ఆ నీళ్లు తాగిన 10 మంది చిన్నారులు హాస్పిటల్కు తరలింపు, టీచర్ ఆయపై పేరెంట్స్ ఆగ్రహం, మెమో జారీ చేసిన సిడిపిఓ. ఒకరికి మెమో జారీ చేస్తారు, అవసరమైతే సస్పెండ్ చేస్తారు. అంతకు మించి వీళ్ళు చేసేది ఏముండదు. చర్యలు ఏడవా, ఇప్పుడు ఈమె చేసింది, ఈమె తీసేసిర్రు, ఇంకొకటి జరుగుతుంది, ఇంకోళ్ళు తీస్తారు. ఇది ఆ సొల్యూషన్? పర్యవేక్షణ లోపం వల్లనే ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయి. అధికారులకైతే ఇక ఏదైనా జరుగుతుంది, పేపర్లు వచ్చిందో లేకపోతే ఛానళ్ళు వచ్చిందో ఇంకే కారణం ఇన్ఫర్మేషన్ వస్తుందో వీళ్ళు పోయి చూస్తారు తప్ప వీళ్ళు పర్యవేక్షించి మరి అక్కడ ఉన్నటువంటి అధికారుల మీద ఎప్పుడు కూడా చర్యలు తీసుకోరు. నిర్లక్ష్యాన్ని ఎక్కడ కూడా వీళ్ళు బయట తీసుకొచ్చే ప్రయత్నం చేయరు. రాష్ట్రంలో గురుకులాలే కాదు, ఇప్పుడు అంగన్వాడీలోనూ సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మెదక్ జిల్లా శివంపేట మండలంలో అంగన్వాడీ కేంద్రంలోని నీళ్ల బిందెలో ఎలుక వచ్చి పడి చచ్చిపోయింది. అదేమి తెలియని పసిపిల్లలు ఆ నీళ్లు తాగి ఘటన చోటు చేసుకుంది. రత్నాపూర్ గ్రామంలోని అంగన్వాడీ కేంద్రానికి శనివారం 10 మంది చిన్నారులు హాజరయ్యారు. అంగన్వాడీ టీచర్ నవీన, ఆయాతో పాటు ఇతరులు కూడా ఉంటారు. ఇక వాళ్ళంతా ఈ నిర్లక్ష్యం వ్యవహరిస్తేనే కదా వాళ్ళంతా పట్టుపట్టనట్టుండేది. చిన్న చిన్న పిల్లలు అండి అంగన్వాడీ అంటే ఎంత 6 నెలల నుంచి మొదలు పెడితే 3 ఏళ్ళ వరకు ఉంటారు. పసి మొగ్గలు వాళ్ళంతా, వాళ్ళకి ఏం తెలియదు. ఒకవేళ ఇంకేమన్నా ఇచ్చి తాగు అన్నా కూడా తాగేటువంటి పరిస్థితులు ఉంటాయి. వాళ్ళకి ఏం పెట్టిరా, ఏం తినిపించిరా, ఏం తాగిపించిరా అనేది తెలియదు. మన ఇంట్లో కూడా చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా ఇట్లాంటి నీళ్ళు ఇస్తామా? ఇది ఒక అధికారి తప్పే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అధికారులు అందరు తప్పే. దీనికి సంబంధించి ఏదైతే శిశు శాఖ సంబంధించి మంత్రి సీతక్క దీనికి బాధ్యత తీసుకోవాలి. బాధ్యత తీసుకొని ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలి తప్ప అధికారులకు తాత్కాలికంగా ఏది మెమోలు జారీ చేసి వాళ్ళను విధుల నుంచి తొలగించడం ఇవి కాదు పరిష్కారం. జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలి, అది పరిష్కారం. జరిగినాక చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు కాదు వ్యవస్థ అంటే, చేతులే కాలకుండా చూసుకునేది వ్యవస్థ. అందుకే మీకు ఓట్లేసి గెలిపించుకున్నాం. ఇక మళ్ళోసారి విద్యార్థులను కరిచిన ఎలుకలు. రాష్ట్రంలో గురుకులాలంత అధ్వానంగా ఏది ఉండదు కావచ్చు. ఇక గాంధీ దవాఖాన బెస్ట్ గురుకులాల కంటే. ఓపెన్గా చెప్తున్నా, గాంధీ దవాఖాన బెటర్ అనిపిస్తుంది గురుకులాల కంటే. వాష్రూమ్లోకి పోతే నీళ్లు నీళ్ళు ఉంటాయి, తినడానికి పోతే ఈగలాలుతాయి, పడుకుందామని పోతే మొత్తం కూడా వరండాలంతా కూడా బురదమయం ఉంటాయి. ఓ బెడ్లు ఉండే, ఓ చెద్దర్లు ఇచ్చిలేరు ఈ మధ్యకాలంలో. ఆ పాత చెద్దర్లు మొత్తం మురికి పట్టిపోయి ఉన్నాయి, అవి ఉతికేటోళ్ళు ఉండరు, చేసేటోళ్ళు ఉండరు. ఇక ఆమె ఒక ఆమె అంటది ఐఏఎస్ అధికారి, పిల్లలకు టాయిలెట్స్ కడితే తప్పేంది, వాళ్ళు పెద్ద కుటుంబం నుంచి రాలేదు అంటే మరి మన పిల్లల్ని అట్లనే టాయిలెట్స్ గడిపిస్తామా? ఎంత ఎంత నీచ మాటలు అంటే అవి ఒక్కొక్క ఒక అధికారుల మాటలు.
ఒక విద్యార్థి చదువుకోవాల్సినటువంటి విద్యార్థి చీపిరి పట్టుకొని వాష్రూమ్స్ కడిగేది. వాళ్ళకి చదువు ఎట్లా చెప్పాలి, ఏ విధంగా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది, లేకపోతే వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు ఇవ్వాలి, ఏం చేయాలని ఆలోచించేటువంటి ప్రిన్సిపాల్ సెక్రటరీ వాష్రూమ్లు కడగని చాలా గలీజ్గా మాట్లాడతారా? ఇక విద్యార్థులను కరిచిన ఎలుకలాట, 10 మందికి గాయాలు. కేశవపట్నం కస్తూరిబా గాంధీలో ఘటన. ఇది కరీంనగర్ జిల్లాకు సంబంధించి కేశవపట్నం సంబంధించి బాలికలను ఎలుకలు కరిచినాయట. ఈ ఎలుకలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డినో లేకపోతే విద్యాశాఖ అధికారులను కరిస్తే బాగుంటుండే, వాళ్ళకి తెలుస్తుండే పెయిన్ ఎట్లుంటుంది అనేది. హాస్టల్ ఎలుకలు ఉంటాయి, పాములు ఉంటాయి, పందులు ఉంటాయి, కుక్కలు ఉంటాయి, నక్కలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. విద్యార్థులు వాంతులు చేసుకొని హాస్పిటల్లో పోయి ఉంటే మీడియా కవరేజ్ చేయడానికి పోతే వాళ్ళను డిశ్చార్జ్ చేసి, వాళ్ళ ట్రీట్మెంటే ఫుల్ కాదు, అంటే వాళ్ళ ట్రీట్మెంటే పూర్తి మొత్తంలో కాదు, వాళ్ళు ఇంకా క్యూరే కాదు. ఈ మీడియా వస్తుంది మొత్తం కూడా సర్క్యులేట్ అవుతుంది వార్త, సెన్సేషనల్ అయితే ప్రభుత్వానికి తిరుగుబాటు వస్తుందని అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తారు, పిల్లలందరినీ డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపిస్తారట. మళ్ళీ ఆ ప్రభుత్వ దవాఖాన పోతే అక్కడ సరైన సౌకర్యాలు ఉండే, సదుపాయాలు ఉండే, ఆడ ట్రీట్మెంట్ సరిగ్గా ఉండదు. అదొక అంశం పక్కన పెడదాం. కొంచెం విద్యార్థుల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి విద్యార్థుల గురించే మాట్లాడదాం. వాళ్ళు ఫుడ్ తిందామంటే నీళ్ళు నీళ్ళు ఉంటుంది, ఆ కూర ఉడకదు, అన్నం ఉడకదు, మొత్తం బియ్యం బియ్యం ఉంటే అది తింటే వాళ్ళకి కడుపు నొప్పులు వేస్తాయి, వాంతింగ్స్లు అవుతాయి, ఎలర్జీల ఏంటి సమస్యలు కూడా వస్తాయి. బట్టలు సరిగ్గా శుభ్రం లేకపోతే వాతావరణం, పర్యావరణం అంతా అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఫ్లోర్స్ అంతా నీట్గా లేకపోవడం వల్ల వాళ్ళకు ఏదైతే ఎలర్జీ లాంటి సమస్యలు కూడా వస్తాయి. ఇవన్నీ పక్కన పెట్టి రేవంత్ రెడ్డి ఢిల్లీకి 52 సార్లు పోడు అచ్చుడు, పోడు అచ్చుడు, ఇదా పని? మరి విద్యాశాఖ మంత్రి ఇంకొకరిని ఇప్పుడు ఈ మధ్య కాలంలో ముగ్గురిని ఎట్లా నియమించు, ఇంకొకరిని విద్యాశాఖ నియమించు. స్టాండర్డ్ యంగ్ ఇండియా స్కూల్ పెట్టుడు కాదు ఇక్కడికి ఉన్నటువంటి విద్యార్థులకు కావాల్సింది. ఇప్పుడు అందుతున్నటువంటి చదువులను చాలా నాణ్యతగా అందించి ఫుడ్ కానీ బెడ్ కానీ మంచిగా ఉంటే, నీట్గా ఉంటే వాళ్ళు మంచి వాతావరణంలో మంచిగా చదువుతారు. ఎంతసేపు రాజకీయాల మీద ఫోకస్ పెట్టుడు తప్ప ఈ పాలన మీద ఫోకస్ పెట్టదు ఈ ప్రభుత్వం. అనేక సందర్భాల్లో గురుకులాలకు సంబంధించి కావచ్చు, ఈ కస్తూరిబా కావచ్చు, ప్రభుత్వ ఉన్నత పాఠశాలలు కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించిన పాఠశాలలు కావచ్చు, విద్యార్థులంతా కూడా చచ్చిపోతారా నాయన అంటే కూడా పట్టించుకోరు. గిందుకు ఆ ఓట్లు వేసింది మేము అంటే పిల్లలంటే లెక్కలేదా, వాళ్ళ కోట్లేవా, వాళ్ళని అంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు వాళ్ళ పట్ల. వందల వందల మంది పిల్లల రెండేళ్ల కాల ప్రభుత్వంలో చచ్చిపోయేది. ఇంకా సోయేస్తలేదా మీకు? ఫుడ్ పాయిజన్ లేదా చచ్చిపోయిందంటే ఎవరు బాధ్యులు? ప్రభుత్వం కాదా బాధ్యత వహించాల్సింది? ఫుడ్ పాయిజన్లు ఎందుకు జరుగుతాయి? ఆడున్నటువంటి వాతావరణం కల్తీ అయినప్పుడు, లేకపోతే ఎక్స్పైరీ డేట్లు అయినా ఏదో ఆహార పదార్థాలను కలిపినప్పుడు ఫుడ్ పాయిజన్ అవుతుంది.
అంతా ఎట్లా అయిపోయి వ్యవస్థ ఎట్లా అయిపోయిందంటే దారుణంగా అయిపోయింది. పిల్లలంతా ఉండమని ఏడుస్తున్నారు హాస్టల్లో. అట్లయితే చదువుకుంటారా? వాతావరణం బాగాలేకపోతే విద్యార్థులు చదువుకునేటువంటి అవకాశాలు ఉంటాయా? మళ్ళీ ఇక గవర్నమెంట్ స్కూల్లో పోతే టీచర్లు గంటలు గంటలు లేట్ వస్తారు. ఇక అదో పెద్ద కథ ఉన్నది దానికి. మొత్తం నిర్లక్ష్యం, ఎక్కడ చూసినా కూడా విద్యా వ్యవస్థ మొత్తం కూడా నిర్లక్ష్యంలో ఉన్నది. పర్యవేక్షణ లోపం ఎక్కడికక్కడ కనబడుతూ ఉంది. అధికారులను షార్ట్గా అది బాగా సెన్సేషనల్ అయితే సస్పెండ్ చేయాలి, లేకపోతే మెమో జారీ చేసి తాత్కాలికంగా పక్కన పెట్టాలి. మళ్ళీ తర్వాత వాళ్ళ డబ్బులో లేకపోతే ఇంకేమన్నా వీళ్ళకి చెల్లింపులు జరిగినప్పుడు వేరే కాడ తీసుకుపోయి పోస్టింగ్ చేయాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గంలోనే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లా నారాయణపేట జిల్లాలోనే విద్యార్థులు హాస్పిటల్ పారయ్యారు. మరి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు వాళ్ళని సందర్శించి అంటే వాళ్ళందరినీ కూడా పోయి మందలు ఇచ్చిన దాఖలాలు లేవు, హాస్టల్ మీద చర్యలు తీసుకున్న దాఖలు లేవు. మళ్ళీ హాస్టల్ని మరి ఇంకేం చేస్తే బాగుంటుందని దాని మీద మరి ఏదైతే రివ్యూ పెట్టిన దాఖలాలు కూడా లేవు. ఈ మధ్య ఆకునూరు మురళి విద్యాశాఖ చైర్మన్గా నియమితులైనటువంటి ఆకునూరు మురళి గతంలో ఆయన చాలా పొగిడిండి, ఇప్పుడు ఆయన కూడా తిడుతున్నాడంట. నేను చెప్పింది ఏం పట్టించుకుంటలేడు, విద్యా వ్యవస్థ మొత్తం కూడా నాశనం అయిపోయిందని ఆయన ఓపెన్ స్టేట్మెంట్లు కూడా అక్కడక్కడ ఇచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నాయి ఈ మధ్యకాలంలో. సో ప్రభుత్వం కూడా ఆలోచించి విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైన ఆహారం కూడా వాళ్ళకు పెట్టాలి. వాతావరణం అదే వాళ్ళు ఉన్నటువంటి చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా క్లీన్గా ఉంచాలి, పరిశుభ్రంగా ఉంచి మొత్తం కూడా మంచిగా ఉంచితేనే వాళ్ళు మంచిగా చదువుకొని రేపు మంచి పొజిషన్లో ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. మీ పిల్లలే కాదు, వాళ్ళు కూడా పిల్లలే, వాళ్ళు కూడా మంచిగా చదువుకోవాలి, వాళ్ళు కూడా ఆరోగ్యకరంగానే ఉండాలి. మన పిల్లల గురించి ఎట్లా ఆలోచిస్తాం, వాళ్ళ పిల్లల గురించి అట్లనే ఆలోచించాలి. కడుపులో పెట్టి చూసుకుంటాం ఆ ప్రభుత్వ స్కూల్లో చదువుకునేటువంటి పిల్లలని ఆ స్టేట్మెంట్లు బంద్ పెట్టి వీళ్ళను కనీసం మంచి ఫుడ్డు మంచి బెడ్ ఇచ్చే అవకాశాలు ఉంటే బాగుంటుంది.